హలో అండి, welcome to my channel Ayra Vihan వాళ్ళు. ఈరోజు నేను ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటో మీకు అర్థమైపోయే ఉంటుంది వీడియో చూడగానే. ఇంకేంటండి, చేపల పులుసు అయితే నేను మా మమ్మీతో అయితే చేయించాను. సో మనం చేపల పులుసు ఎలా చేయాలి సింపుల్గా, ఈజీగా, వంట రాని వాళ్ళు కూడా, కొత్తగా చేసేవాళ్ళు, బిగినర్స్ కూడా ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు ఈ చేపల పులుసు అయితే. సో అది ఎలాగో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే మా నాన్న అయితే ఒక 3 kgs వరకు అయితే ఫిష్ తీసుకొచ్చారండి. ఫ్రెష్గా లైవ్ ఫిష్ అంట, అప్పుడే పట్టిన ఫిష్ అంట. సో అందుకని తీసుకొచ్చారు. కొన్ని పచ్చి పికిల్ కోసమని, ఇంకొన్ని కర్రీ చేద్దామని అయితే తీసుకొచ్చాడు. సో ఇంకా మా మమ్మీ అయితే బయటే మొత్తం క్లీన్ చేసి తీసుకొచ్చిన తర్వాత మా మమ్మీ అయితే కాస్త వాష్ చేసేసింది, సాల్ట్ అది వేసేసి. సో ఇంకా వాటిని అయితే మంచిగా ఫ్రెష్గా క్లీన్ చేసేసి గిన్నెలో తీసుకొని వాటర్ పోసి అందులో కొద్దిగా గల్లుప్పు అయితే వేసేసి ఉంచింది. కర్రీకి ముందు ప్రిపరేషన్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ అయితే రెడీ చేసుకుంటుంది. చేపల పులుసు కోసము అండ్ పికిల్ కోసం అయితే చేపలు అయితే మొత్తం కూడా సపరేట్ చేసి పెట్టుకుంటుంది. సగం పికిల్ కోసం, సగం పులుసు కోసం అని. ఇంకా పులుసు కోసం అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే తీసుకుంది, అందులో కలిపేసింది. సో ఇంకా ఆ తర్వాత కొద్దిగా పసుపు అండ్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం కాల్చిన ఉల్లిపాయ ఉంటుంది కదా, ఒక బిగ్ సైజ్ ఉల్లిపాయ కాల్చుకున్నాము ముందుగానే. కాల్చేసి స్టవ్ పైన కాల్చేసి దాన్ని దాంతోపాటు ఒక 5-6 వెల్లుల్లిపాయలు అండ్ కొద్దిగా జీలకర్ర వేసి దాన్ని అయితే మెత్తగా పేస్ట్ చేశాను, దంచేసాను నేను చిన్న రోట్లో. సో దంచేసిన ఆ పేస్ట్ని కూడా దీంట్లో అయితే వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసుకుంటుంది మా మమ్మీ అయితే ఇప్పుడు. సో ఈ మసాలా అంతా కూడా ఫిష్ ముక్కలకి మొత్తం కూడా మంచిగా పట్టించుకోవాలి అండ్ జాగ్రత్తగా కలుపుకోవాలి చేత్తో కలుపుకునేటప్పుడు మాత్రము, ఎందుకంటే ముళ్ళులు అవి ఉంటాయి కదా, సో చేతులకి తగిలి బ్లడ్ వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది. సో అందుకని నెమ్మదిగా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి దీన్ని అంతటిని కూడా. సో మిక్స్ చేసుకొని దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె, పెద్ద గిన్నె అయితే పెట్టేసుకున్న తర్వాత దాంట్లో అయితే ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకుంది. ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని అందులో వేసేసుకుంది. సో ఇంకా మంచిగా అవైతే ఆ పచ్చిదనం అంతా పోయే వరకు అయితే మనం వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. చూడండి, ఇలా వేయించుకుంటూ ఉండాలి, మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకుంది మా మమ్మీ. యాడ్ చేసుకొని దాని పచ్చితనం అంతా కూడా పోయేలాగా మంచిగా కలుపుకోవాలి. ఒక హాఫ్ మినిట్ వరకు అయితే వేయించుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పుదీనా ఉంటుంది కదా, ఫ్రెష్ పుదీనా అయితే తీసుకొచ్చుకొని కొద్దిగా, ఎందుకంటే ఫ్లేవర్ వస్తుంది. అండ్ అలాగే ఈ చేపల పులుసుకి తాలింపులో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ మనం పులుసు కర్రీలలో అయితే ఇంపార్టెంట్ కదా ఎప్పుడు కూడా. సో ఆ తర్వాతనైతే మా మమ్మీ ఒక 1.5 టీ స్పూన్ అయితే ఇంకా పసుపు అయితే యాడ్ చేసుకుంది. ఇంకా మంచిగా కూడా దీన్ని అయితే మంచిగా కలుపుకొని పసుపు అనేది మాడిపోకుండా కూడా చూసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కూడా వేగిపోయిన తర్వాత మన ఫిషెస్, మసాలా పట్టించిన ఫిషెస్ అయితే ఉంటాయి కదండి, ఆ ఫిష్ ముక్కలు మొత్తం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా మా మమ్మీ అయితే మొత్తం ఫిషెస్ ముక్కలన్నీ కూడా ఇదిగోండి, చాలా పెద్ద పెద్ద ముక్కలండి ఇవన్నీ కూడా, చాలా పెద్ద ఫిషెస్ ఇవి, 2 ఫిషెస్. సో మంచిగా అన్నీ కూడా వేసేసుకుంది ఇందులో. ఇంకా వీటిని మొత్తం కూడా కలిపేసుకోవాలి ఇప్పుడు. సో మా మమ్మీ అయితే ఆ గిన్నె సరిపోవటం లేదు, చాలా పెద్దగా ఉన్నాయి కదా, అందులో కలపడం అయితే ఇబ్బంది అవుతుంది, ముక్కలన్నీ విరిగిపోతాయని చెప్పి ఇంకొక పెద్ద గిన్నె అయితే పెట్టేసుకొని దాంట్లో అయితే ఆ ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకుంది. సో వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కుక్ చేసుకుంటుంది. సో ఇంకా తర్వాతనైతే మా మమ్మీ చింతపులుసు అయితే, చింతపండు పులుసు ఉంటుంది కదా, మొత్తం కూడా పిసికేసుకొని మొత్తం కూడా దాంట్లో ఉన్న <clears throat> మొత్తం వేస్టేజ్ అంతా కూడా తీసేసి ఆ పులుసు అయితే ఇందులో యాడ్ చేసేసుకుంది. దాంట్లో సరిపడా ఆయిల్ వాటర్ కూడా పోసేసుకుంది. ఇంకా ఆ తర్వాతనైతే మంచిగా ఇప్పుడు మనం ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా మరిగించుకోవడమే. ఇప్పుడైతే మనం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇదే టైంలో సాల్ట్ మీకు ఎంత కావాలనుకుంటే అంత మీ రుచికి సరిపడా అయితే వేసేసుకోండి. సాల్ట్ వేసే క్లిప్ అయితే మిస్ అయిందండి, సో ఏమనుకోకండి. So at the same time ఇంకా మనం ఇప్పుడు మెంతి పొడి ఉంటుంది కదా, మెంతి పొడి. సో మెంతి పొడి అయితే యాడ్ చేసుకుంది కొద్దిగా, ఒక పావు టీ స్పూన్ అంతా. ఇంకా తర్వాత అలాగే ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి. సో దాన్ని కూడా ఒక 1.5 టీ స్పూన్ అయితే వేసేసుకుంది. ఇంకా తర్వాత చూడండి, ఫుల్ ఫ్లేమ్ పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్కి ఇలా మొత్తం కూడా మరిగిపోతూ ఉంది. ఫిషెస్ అన్నీ కూడా ఇంకా మరుగుతూ ఉన్నాయి అందులో చింతపులుసులో. ఇంకా అందులోనే కొద్దిగా బెల్లం ఉంటుంది కదా, కొద్దిగా పించ్ ఆఫ్ బెల్లం అయితే అందులో యాడ్ చేసుకుంది. పించ్ ఆఫ్ అంటే కొంచెం ఎక్కువే. సో యాడ్ చేసుకొని దాంట్లో టేస్ట్ అనేది బాగుంటుంది బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల. ఇంకా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాతనైతే టేస్ట్ చూసుకుంది, ఉప్పు సరిపోయిందా లేదా, ఉప్పు కారం అనేది. సో చూసుకున్న తర్వాత ఆ తర్వాత మన లాస్ట్లో అయితే ధనియాల పొడి, గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా అయితే యాడ్ చేసుకుంది ఒక 1 స్పూను. ఆ తర్వాత కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా తరుక్కొని అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంది. ఇంకా మనకి ఫిషెస్ అన్నీ కూడా మంచిగా ఉడికిపోయాయి. ముక్కకి కూడా ఉప్పు కారం అయితే అన్నీ పట్టేసుకున్నాయి. సో ఇప్పుడు మనకి చేపల పులుసు అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. ఇంకా మనం వేడివేడి అన్నంలో చేపల పులుసు అయితే వేసుకొని తినడమే ఇంకా మనకి మిగిలింది. ఇంకా అసలు చేపల పులుసు వేడివేడిగా తినడం కంటే ఒక పూట తర్వాత కానీ లేదంటే నెక్స్ట్ డే కానీ తింటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలానే. సో న్యూ ఇయర్కి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.